బెండకాయ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా ముందు బెండకాయలు కడిగేసేసి కొంతసేపు ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బెండకాయలు మీడియం సైజుగా కోసుకొని కొంతసేపు ఆరబెట్టుకోవాలండి ఫ్రెండ్స్. బెండకాయ ఫ్రై చేసుకోవటానికి పెనం పెట్టుకొని ఉల్లిపాయలు, తరుక్కున్న ఉల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు, కొద్దిగా సాయమినపప్పు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకొని పోపు వేసుకోవాలండి. ఇప్పుడు బెండకాయలు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బెండకాయలన్నీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి ఫ్రెండ్స్. వేగి ఇలా అవుతుందండి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాము. సరిపడా ఉప్పు, కారం ఇలా వేసేసుకొని తిప్పుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా బెండకాయ ఫ్రై రెడీ. టేస్టీ టేస్టీ బెండకాయ మీరు కూడా ప్రయత్నం చేయండి. నా ఛానల్ వ్యూ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.